A-ha! Oh. Oh. Oh.

ఛత్ర పదో జత పోటీ నుంచి ప్రాక్స్ చేసుకున్నారు ఒక గంట పోయిన విరామం పదకొండవ జీవిగా ఉన్నారు పదకొండవ జన వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో

కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి పాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం కనుమలేరు మండలం కృష్ణా జిల్లా వారి గత పోటీలో ఉన్నాయా రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ बच्चे पर। हाँ हाँ। పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి గరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి కొత్త పోటీలో ఉన్నాయా ओह हा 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 ओए अयई अयई हां ए ए ए अरे आपका

కరిక్కిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం పెనుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి

గరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం తిరుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి పెద్ద పోటీలో ఉన్నాయి ఏ చెత్త అయినా వెంటనే ఒక గంట భోజన విరామం అమ్మవారి కుంకుమ అమ్మవారి దేవస్థానం దగ్గర పాట జరుగుతుంది అందరూ అందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని దేవప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం

రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకలో ఉన్నాయి కరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామా పెనుమల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి పోటీలో ఉన్నాయి O que பல்கே 2000 லட்சம் டேய் சவ்கேகா ஹா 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 டேய் 10 ரவுண்டு 2000 మొదటి స్థానానికి పదవ రౌండ్ నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలు ఉన్నాయి జిఎస్ఆర్ గోల్స్ కరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాట గ్రామం కనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి

రికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాత గ్రామం కనుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి అయింది రాత్ర రాచిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు వెనకండి జరగండి పలు మను వెళ్తాడు సో సమయము లేదు మిత్రమా శరణమా ஜனகதால பாஷம் கொத்த సమయం రెండు నిమిషాలు పన్నెండు రెండు మూడు వేల అటువల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాయి రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక లాగితే మూడో స్థానంలో అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఐదు అడుగులు లాగితే రెండో స్థానంలో ఈ రోజులో నూట ఐదు అడుగుల నాలుగో స్థానంలో కొనసాగుతారు సమయము రణమా

ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులం లాగితే మూడో స్థానములు కొనసాగుతారు నాలుగో స్థానములు भाभी, भाई तू, समय पूर्ण हो गयी, ये जगह से मरते हैं, चिन्ना मल्लेश्वर स्वामी आशीष शर्टो, सीएसओ फुल्ल, करके पाटे श्रीधरगारो।

తప్ప జరు క్రాస్ చేసుకున్నారు పదకొండవ జిత వారు తిండి నక్షత్రారెడ్డి గారు దువసాయి రామరెడ్డి గారు కొడిచెర్ల గ్రామం మార్కాపురం మండల ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి